హాయ్ ఫ్రెండ్స్, 50,000తో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే సిటీలో అయితే నెలకి 1,00,000 రూపాయల వరకు కూడా సంపాదించుకోవచ్చు. చూడండి, ఎక్సలెంట్ బిజినెస్ ఐడియా. లాస్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. నేనేమంటున్నానంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్తో పెద్ద బిజినెస్ చేసి మొత్తం పోగొట్టుకోవడం కన్నా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనుకునేది, అంటే నేను చెప్పినట్టు 1,00,000 రూపాయలు రాకపోయినా 50-60 వేలు వచ్చినా సంతోషమే కదా. లాస్ అవ్వకుండా ప్రతి నెల 50-60 వేలు వస్తుందంటే మంచి ప్రాఫిటే అది. దీన్ని మనం ఎలా పెంచుకోవాలి అంటే ఒక పాయింట్ కాకుండా 2 పాయింట్లు పెట్టుకొని ఇద్దరు మనుషులు వర్కర్స్ని పెడితే 12,000 15,000 జీతానికి ఇద్దరిని పెట్టినా కూడా 1,00,000 రూపాయల పైన ఎలా ఎర్న్ చేసుకోవాలి, అలా మీరు బిజినెస్ని ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది వీళ్ళు కాటన్ అంటే మీకు టవల్, పెద్ద టవల్ అన్నమాట, 100 రూపాయలకి ఇస్తున్నారు. దీంతో పాటు కాటన్ బెడ్షీట్స్ డబల్ అంటే రెండు వస్తాయి, 350కి ఇస్తున్నారు. దీంతో పాటు లుంగీలు ఉన్నాయి, అది 150 రూపాయలు, 250 రూపాయలు, అంటే క్వాలిటీని బట్టి రేట్ మారుతూ ఉంటుంది. ఇది ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలంటే ఈ 100 రూపాయల టవల్ అనేది అంటే చాలా లెంగ్త్ ఎక్కువ ఉంటుందండి. 100 రూపాయల టవల్ అంటే ఇప్పుడు మనం డీమార్ట్లో చూస్తాం కదా, డీమార్ట్లో యాక్చువల్లీ మంచి క్వాలిటీ ఉంటుంది, కాకపోతే లెంగ్త్ ఉండదన్నమాట. ఇది అలా కాదు, చాలా పొడవుగా ఉంటుంది. ఇది 100 రూపాయలకే ఇస్తున్నారు. సో ఇది వీళ్ళకి 50 రూపాయలకి దొరుకుతుంది, 45 నుంచి 50 రూపాయలకి దొరుకుతుంది డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకున్నప్పుడు. నెక్స్ట్ ఆ డబల్ బెడ్షీట్ అనేది 200కు దొరుకుతుంది. ఇక్కడ ఫిక్స్డ్ రేట్ 350 రూపాయలకి ఇస్తున్నారు. అంటే ఒక టవల్ అమ్మితే 50 రూపాయల ఆదాయం, ఆ బెడ్షీట్ సెట్ అమ్మితే 150 రూపాయల ఆదాయం. అంటే చూడండి, ఒక రోజుకి అది 10 మంది కొన్నారే అనుకోండి, ఏది ఆ డబల్ బెడ్షీట్స్ అనేవి సిటీలో, ఆ దానిపైనే 1500 రూపాయలు మిగులుతుంది. నెక్స్ట్ ఈ టవల్ అంటారా, ఈ టవల్ ఒక 30 మంది ఈజీగా కొనుక్కుంటారు పర్ డే. అంటే సిటీలో నేను చెప్తున్నానండి, చిన్న విలేజ్లో టౌన్లో అయితే సేల్స్ తక్కువ ఉంటాయి, సిటీలో చాలా ఎక్కువే ఉంటాయి. నేను తగ్గించి చెప్తున్నా మీకు. సో లెక్కేసుకోండి, టవల్ ఒక 30 మంది కొన్నా కూడా దానిపైన కూడా ఒక 1500 అంటే 3000 అయిపోయింది. ఇంకా ఈ లుంగీలు కొనే వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కదా. ఒక మార్కెట్ ఏరియాలో ఒక స్టాల్ పెడితే ఆ మార్కెట్కి ఇప్పుడు ఎగ్జాంపుల్ విజయవాడ తీసుకోండి, విజయవాడలో కాళేశ్వర్ మార్కెట్ అని ఉంది. ఒక రోజుకి ఒక 3 నుంచి ఒక 5 లక్షల మంది వచ్చి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అంటే చుట్టుపక్కల ఉండే విలేజెస్, చిన్న చిన్న టౌన్, అక్కడ నుంచి అంతా కూడా ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారనమాట. ఏది పర్చేసింగ్ ఏదో ఒకటి, అది కిరాణా షాప్ కావచ్చు, బట్టల షాప్ కావచ్చు, స్టీల్ సామాన్లు కావచ్చు, పళ్ళు కావచ్చు, పూలు కావచ్చు, రకరకాల వాటి కోసం. నేను చెప్పేది అలా పట్టణ ప్రాంతంలో పెట్టుకోమంటున్నా. సో వాళ్ళందరూ కొనుగోలు కోసమే వస్తారు మార్కెట్కి, ఓకేనా? ఊరికే తిరిగేసి వెళ్ళిపోదామని రారు ఛార్జ్ పెట్టుకొని. ఫస్ట్ అది అర్థం చేసుకోవాలి. అంటే డైలీ బిజినెస్ ఉంటుందా అంటే డైలీ ఉంటుంది మార్కెట్లో. అంటే కొన్ని లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెద్ద పెద్ద షాపులు, అద్దె 1,00,000 2 లక్షలు ఉంటాయి షాపులు. అటువంటి షాపులు ఎలా మెయింటైన్ చేస్తున్నారు? అంత బిజినెస్ ఉండబట్టే, ఓకేనా? సో మనం 1,00,000 రూపాయలే టార్గెట్ చేస్తున్నాము.
కనుక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఇవన్నీ కూడా మీకు తమిళనాడులోని తిరుపూర్ అనే ప్రాంతంలో దొరుకుతుందండి. ఇది టెక్స్టైల్ ఇండస్ట్రీ చాలా పెద్దది. మన సౌత్కి అటువైపు గుజరాత్లో మనకి ఎలా సూరత్, అహ్మదాబాద్ పెద్దదో ఇలా తమిళనాడులో ఉంటుంది ఇది తిరుపూర్ అనే ప్రాంతం. మీరు యూట్యూబ్లో కూడా కొట్టచ్చు, గూగుల్లో కూడా దాని గురించి సెర్చ్ చేయొచ్చు. అది ఏంటి, టెక్స్టైల్స్ ఇండస్ట్రీ చాలా పెద్దది. అక్కడ మొత్తం మీరు ఆ ఊరు మొత్తం అదే అనమాట. మీరు దిగితే చాలు, రైల్వే స్టేషన్లో దిగితే మొత్తం ఆ ఊరు మొత్తం దీంట్లోనే ఉంటారు. టెక్స్టైల్స్ ఇండస్ట్రీ, బనియన్లు, అండర్వేర్లు, ఈ లుంగీలు మొత్తం అక్కడే అనమాట. అక్కడ నుంచి మీరు పట్టుకొని వచ్చేయచ్చు స్టాక్. చాలా మీకు కిలోల లెక్కన కూడా టీ షర్ట్స్ దొరుకుతాయి. నెక్స్ట్ మీకు చాలా షర్ట్స్ కావచ్చు, టీ షర్ట్స్ అన్నీ తక్కువే అనమాట అక్కడ. ఓకేనా? కనుక మీరు అక్కడ నుంచి స్టాక్ తీసుకొని వచ్చారంటే సరిపోతుందండి. నెలకి 1,00,000 రూపాయలు ఎర్న్ చేయొచ్చు. సిటీలో పెట్టుకోండి చక్కగా. సో ఇది అయినా ప్లాన్ చేయొచ్చు, లేకపోతే అక్కడ నుంచి అండర్వేర్, బనియన్స్ తెచ్చి అవైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.